గోంగూర మటన్ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? అలాంటి ఇలాంటి టేస్ట్ లేదండి బాబు, ఒక్కసారి టేస్ట్ చేస్తే ఫ్యాన్ అయిపోతారు. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Naveena. Welcome back to Andhra and Telangana family vlogs. So ఇవాళ సండే, అభి ఎర్లీ మార్నింగ్ మంచిగా మార్కెట్కి వెళ్ళేసి లేత మటన్ అయితే తీసుకొని వచ్చారు. సో ఇంకా ప్రాసెస్కి వచ్చేస్తే మటన్ నీట్గా క్లీన్ చేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ అండ్ సోంపు వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ మసాజ్ చేసుకొని ఒక 4 to 5 whistles అయితే పెట్టుకోవాలి. సో విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే మటన్ ఇలా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసి ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూర నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని గోంగూరతో పాటు కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఎలాంటి వాటర్ యాడ్ చేసుకోకుండా ఉడికించుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత పైకి ఆవిరి వస్తుంది. అప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే బాగా ఉడుకుంటుంది. గోంగూర ఆకులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు లిడ్ పెట్టుకోకుండా ఉడికించుకోవాలి. అది అలా ఉడుకుతుండగా ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఒక థిక్ లేయర్డ్ బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని బాగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మిక్చర్ అంతా గోల్డెన్ బ్రౌన్లోకి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న మటన్ అంతా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఆల్సో ఆ చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు వాటిల్లోని ఫ్లేవర్స్ అన్నీ కూడా ఉడికించేటప్పుడు మటన్ తీసేసుకొని ఉంటుంది కాబట్టి మనం అవి కావాలంటే అవాయిడ్ చేసేయచ్చు. నేనైతే ఇవన్నీ తీసి పడేస్తున్నాను. సో ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎలాంటి సాల్ట్ యాడ్ చేసుకోకుండా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ గోంగూరను చూసినట్టయితే గోంగూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన గోంగూర అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని థిక్ పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్లోని కొంచెం చిల్లీ పౌడర్ వేసుకొని మరోసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని మనం పక్కన ఉడికించుకుంటున్న మటన్లో ఈ గోంగూర పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. గోంగూర పేస్ట్ చాలా థిక్గా ఉంది. సో నేను అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసి కలుపుకుంటున్నాను.
ఇది ఇలా ఉడుకుతూ ఉండగా పైకి బబుల్స్ వస్తున్నప్పుడు ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్న గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఈ మిక్చర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని అండ్ ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకొని లిడ్తో క్లోజ్ చేసి ఒక 10 నిమిషాలు అలానే ఉడికించుకోవాలి స్లో ఫ్లేమ్లో. 10 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే ఇలా ఉడుకుతూ ఉంటుంది, నూనె పైకి తేలుతుంది. అంతే అండి, గుమగుమలాడే గోంగూర మటన్ రెడీ అయిపోతుంది. వేడి వేడి బగారా అన్నంలో ఈ గోంగూర మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ మటన్ గోంగూర రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.